అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నోబెల్ శాంతి అవార్డు కోసం ఎంతగానో ఆరాటపడుతున్నారు. ఇప్పుడు రీసెంట్గా అక్కడి వైట్ హౌస్ వర్గాలు ఒక పిక్ని కూడా రిలీజ్ చేశాయి. ఆ పిక్లో ఇటు ట్రంప్, ఇక్కడ నెతన్యాహు, నెతన్యాహు క్షమాపణలు చెప్తున్న ఒక పిక్ని అఫీషియల్గా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఎన్నో యుద్ధాలు ఆపానని చెప్తున్న ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి ఇవ్వచ్చా ఇవ్వకూడదా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే
సార్. ట్రంప్కి ఆ అవార్డు అసలు ఇవ్వచ్చు అంటారా లేదంటారా? ఎందుకంటే ఈయన చెయ్యనివి కూడా చే చేశాను అని చెప్పుకునే వ్యక్తి కదా, ఇలాంటి వ్యక్తికి అది తగుద్దా?
నిజానికి మనోజ్, నేను బాగా మాట్లాడతాను అని నేను చెప్పుకోవటం వేరు, ఆయన బాగా మాట్లాడతాడు, మంచి సబ్జెక్టు మాట్లాడతాడు అని నువ్వు జనము చెప్పడం వేరు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు చెప్పడం వేరు.
అవును. అవును.
మనకు మనం కాదు చెప్పుకోవాల్సింది. ఇప్పుడు ట్రంప్ నేను ఏడు ప్రపంచ యుద్ధాలు ఆపానని చెప్పుకుంటాడు.
అవును.
అదే ట్రంప్గా చెప్పాల్సింది. ఏ దేశాలైతే ట్రంప్ చర్యల వల్ల బెనిఫిషియల్గా ఉన్నాయో, అవును ట్రంప్ వల్లే మేము యుద్ధాలు ఆపాము, ట్రంప్ వల్లే మేము శాంతిగా ఉన్నాము అని వాళ్ళు చెప్పాలి. వాళ్ళు చెప్పేది ప్రపంచం నమ్మగలగాలి. అంతేగాని ట్రంప్ ఒక డోలు మెడలో వేసుకొని డప్పు కొట్టుకుంటూ నేను ఏడు ప్రపంచ యుద్ధాలు ఆపానని చెప్పుకుంటే అది కరెక్ట్ అవుతుందా? ఇప్పుడు ఉదాహరణకి భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పేసి ట్రంప్ చెప్పుకుంటాడు, కానీ భారతదేశం దానికి ఒప్పుకోవట్లేదు. మరి ఇక ట్రంప్ ఖాతాలో ఏడు అంటున్నాడుగా, మిగతా ఆరే ఉంటాయి. ఆరిట్లో కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేనే ఆపాను అంటాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగలేదు, ఇప్పటికే స్టిల్ కంటిన్యూయింగ్. తర్వాత ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం నేనే ఆపాను అంటాడు. ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధంలో కూడా ఇరాన్ మీద బాంబుల వర్షం కురిపించాడు ట్రంప్, అణ్వాయుధాలు ఉన్నాయి అనేటువంటి పేరుతోటి. ఆ యుద్ధానికి ఒక ముగింపు ఎక్కడ పలికింది?
అవును.
ఇరాన్లో బాంబులేసి పలికారు. ఒక రకంగా ఒకవైపు బాంబులేసి ఒక రకంగా ఒక యుద్ధాన్ని ప్రేరేపించి తర్వాత యుద్ధాన్ని నేనే ఆపానంటే ఇది శాంతికి కొలమానమా? అంటే దాదాపు ఏడింట్లో ఒక మూడు నేను చెప్పాను. రష్యా ఉక్రెయిన్ యుద్ధం చెప్పాను, ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం నేను చెప్పాను, భారత్ పాక్ యుద్ధాన్ని నేను చెప్పాను. ఇంకెక్కడ ఉంది ట్రంప్ ఖాతా? సరే ఓకే పోనీ. ఇప్పుడు ట్రంప్ సరే యుద్ధాలు ఆపాడేమో ఒక అనుకుందాం, ఒకసారి అనుకుందాం. కానీ ట్రంప్ సృష్టిస్తున్నటువంటి ఒక రకమైనటువంటి వాణిజ్య యుద్ధం, భారతదేశం మీద టారిఫులతో యుద్ధం కావచ్చు, చైనా మీద టారిఫులతో యుద్ధం కావచ్చు, ప్రపంచం మీద అనేక రంగాల మీద ట్రంప్ మోపుతున్నటువంటి మోతలు ఏ రకంగా ఉన్నాయి? ప్రపంచాన్ని అస్థ అశాంతికి అస్థిరతకి గురి చేస్తూ ఉన్నాయి, అవునా కాదా?
అవునా కాదా? ఇప్పుడు అమెరికా నైజం ఎలా ఉంటుందంటే మనోజ్, యుద్ధానికి అమెరికానే ప్రేరణిస్తుంది, యుద్ధానికి అమెరికానే ఆయుధాలు అమ్ముకుంటుంది, మళ్ళీ యుద్ధాన్ని అమెరికానే ముగింపుకు చర్చలు చూపిస్తుంది, చలో మధ్యవర్తం వహించి యుద్ధాలు ఆపిస్తుంది. యుద్ధాలు ఎందుకు ఆపిస్తుంది తెలుసా? ఒక దశ వరకు యుద్ధాలు జరగాలి, ఎందుకు? తన ఆయుధాలు అమ్ముకోవడం కోసం. ఒక దశ దాటిన తర్వాత యుద్ధాలు ఆగాలి, ఎందుకు? ఆయుధాలు అమ్ముకున్నందుకు వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. అప్పుడు యుద్ధం చేసి చేసి డబ్బులు పోగొట్టుకుని ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళ దేశంలో ఉన్న వనరులని చేజెక్కించుకోవాలి. యుద్ధం చేయమని చెప్పేది అమెరికానే, యుద్ధాన్ని ఆపేది అమెరికానే. యుద్ధం చేయమనేదేమో ఆయుధాలు అమ్ముకోవడం కోసం, యుద్ధం ఆపేదేమో అమ్ముకున్న ఆయుధాలకి డబ్బులు కలెక్ట్ చేసుకోవడం కోసం. ఇది అమెరికా వ్యూహం. ఇలాంటి అమెరికాకి నోబెల్ శాంతి బహుమతి ఇస్తారా? అమెరికా ప్రెసిడెంట్కి నోబెల్ శాంతి బహుమతి ఇస్తారా? అందులో ట్రంప్కి మళ్ళా. నేను మహాత్మా గాంధీ ఉన్నాడు, అతను నమ్మిన సిద్ధాంతం ఏంటి? ఇలా మహాత్మా గాంధీ జయంతి కట్టాడుతున్నాను. శాంతి, ప్రపంచానికి శాంతి, అహింస, సత్యాగ్రహం ఇలా కూడా ఉద్యమం చేయొచ్చు అని చూపించింది మహాత్మా గాంధీగా.
శాంతి, అహింస,
అప్పటి వరకు జరిగిన ప్రపంచ తిరుగుబాటు అన్నీ కూడా మారణహోమంతో కూడినవి, రక్తపాతంతో కూడినవి, యుద్ధాలతో కూడినవి, తిరుగుబాటుతో కూడినవి. కానీ ఉద్యమాన్ని శాంతియుతం కూడా చేయొచ్చు అని ప్రపంచానికి నేర్పినవాడు మహాత్మా గాంధీ. నోబెల్ శాంతి బహుమతి ఇవ్వలేదుగా. నిజానికి శాంతి బహుమతి ఇస్తే మహాత్మా గాంధీకి ఇవ్వాలి, చనిపోయిన తర్వాత అయినా ఇవ్వాల్సిందే, కానీ ఇవ్వలేదుగా. నిజానికి శాంతి నోబెల్ శాంతి బహుమతులు ఎప్పుడు కూడా వెస్ట్రన్ బయాస్ కనపడుతూ ఉంటుంది, వాళ్ళు అనుకున్న వాళ్ళకే ఇస్తూ ఉంటారు. దానికి ఉండే కొలమానాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. నేను ఒక ఉదాహరణ చెప్తా. అమెరికా ప్రెసిడెంట్గా బరాక్ ఒబామా ఉన్నప్పుడు అతను భారతదేశాన్ని సందర్శించినప్పుడు భారతదేశ గడ్డ మీద నుంచి చెప్పిన మాట ఏంటంటే, భారతదేశానికి ఒక వ్యక్తి వచ్చి భారతదేశాన్ని పట్ల ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ మహాత్మా గాంధీ బోధనలు తెలుసుకొని అమెరికాలో నల్ల జాతీయుల పక్షాన, మానవ హక్కుల పక్షాన ఒక ఉద్యమం శాంతియుతంగా చేయటం ఫలితంగా, అంటే మార్టిన్ లూథర్ కింగ్ ఉద్యమం చేయటం ఫలితంగా ఒక నల్ల జాతీయుడు అమెరికా అధ్యక్ష పీఠం మీద కూర్చున్నాడు అని తనను తాను ఉదాహరిస్తూ చెప్పుకున్నాడు. ఇవాళ బరాక్ ఒబామా అనేటువంటి ఒక నల్ల జాతీయుడు అమెరికా అధ్యక్ష పీఠం మీద కూర్చున్నాడంటే దానికి కారణం మార్టిన్ లూథర్ కింగ్ చేసిన శాంతియుత ఉద్యమం. మార్టిన్ లూథర్ కింగ్ శాంతియుత ఉద్యమం వెనకాల ఉంది గాంధీజీ ప్రేరణ. మరి అలాంటి గాంధీజీకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వలేదు, కానీ ఆపాడో లేదో తెలియదు, బాంబుల వర్షం కురిపించాడు, వాణిజ్య యుద్ధం ప్రకటిస్తున్నాడు, ప్రపంచంలో అస్థిరతకి అభద్రతకి కారణమవుతూ ఉన్నాడు, ఎంతోమంది ఉద్యోగులు పొట్టగొడతా ఉన్నాడు. ఇవాళ అమెరికా ఏంటి చూస్తూ ఉన్నాంగా, మొత్తం షట్ డౌన్ అయి కూర్చుంది. ఎందుకు? ట్రంప్ విధానాల ఫలితంగా. ఇది ఒకవైపు మనకు కనపడుతున్నా కానీ నాకు శాంతి బహుమతి ఇవ్వాలి, నాకు శాంతి బహుమతి ఇవ్వాలని అంటాడేంది?
అసలు మనిషి ప్రశాంతంగా ఉన్నాడా? ప్ర ప్రపంచాన్ని ప్రశాంతంగా ఉన్నిస్తున్నాడా? ముందు తన ప్రశాంతంగా ఉంటూ ప్రపంచాన్ని ప్రశాంతంగా ఉన్నిస్తూ ఉంటే నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని అనుకుంటారు ఎవడైనా. కానీ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజు నుంచి ప్రపంచాన్ని హింసించడం, ప్రపంచ దేశాన్ని హింసించడం ఒక పనిగా పెట్టుకున్నాడు. అలాంటి వ్యక్తి నోబెల్ శాంతి బహుమతి కోరుతున్నా అంటే కొంత కామెడీగా ఉంది. మళ్ళా ప్రపంచంలో అశాంతికి కారణమై ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ప్రపంచంలో అశాంతిని రగులు చేయాలనే ఆలోచన ఉన్న పాకిస్తాన్ ట్రంప్ను నామినేట్ చేయడం ఇంకా కామెడీ. అసలు ట్రంప్ అడగటం ఒక కామెడీ, ట్రంప్ను పాకిస్తాన్ లాంటి ఒక ఉగ్రవాద దేశం నామినేట్ చేయడం ఇంకా పెద్ద కామెడీ. అంటే ఎలా ఉందంటే, రోజు మాంసం తినేటువంటి సింహం అంట నేను శాంతికి కాముకుని అని చెప్పేసి బహుమానం కావాలని అడిగిందంట. దానికి సింహంతో పాటు వేటాడి తినేటువంటి అలవాటు ఉన్నటువంటి మరొక కూర జంతువు పులి నామినేట్ చేసిందంట సింహాన్ని. ఇది ఎలా అలా ఉంది అంటే వాళ్ళని సింహాలతో పులుతో పోల్చడం నా ఉద్దేశం కాదు, కానీ అర్థం కావడం కోసం చెప్తున్నాను.
యా
ఒక క్రూరత్వం ఉన్నటువంటి పర్సను ఇంకొక క్రూరత్వం ఉన్న పర్సన్ని నామినేట్ చేస్తే ఎలా ఉంటుంది అది. కాబట్టి నోబెల్ శాంతి బహుమతికి ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనేటువంటిది రకరకాల లాబింగ్లు, రకరకాల కొలమానాలు ఉంటాయి. ఇప్పుడు ట్రంప్కి వస్తున్న కోపం ఏంటి? ఒక రచయితకి ఇస్తున్నారు, నా గురించి రచించిన రచయితకి ఇస్తున్నారు కానీ నాకు ఎందుకు ఇవ్వరు అని చెప్పి. సరే ఇవ్వట్లేదు, ఓకే.
ఇప్పుడున్న దేశాధ్యక్షుల్లో
అగో నేను ఒక మాట చెప్తా, ఇవ్వట్లేదు ఓకే. ఎలా నువ్వు ఇందాక ఇంట్రోలో చెప్పావు, ఒక ఫోటోని రిలీజ్ చేశారు అని చెప్పేసి ఇంట్రోలో.
అవును
ఇప్పుడు ట్రంప్ ఆక్రోశం చూడు, ఆ రిలీజ్ చేసిన ఫోటో చూడు ఒకసారి. ఆ ఫోటోలో ఏమర్థం అవుతుంది? ఈ మధ్యకాలంలో ఇజ్రాయెల్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి ఖతర్ ప్రధానికి క్షమాపణ చెప్పారు. ఎందుకు? ఖతర్లో ఒక దాడి చేశాడు ఇజ్రాయెల్ వాళ్ళు, అక్కడ హమాసు వ్యక్తులు ఉన్నారని చెప్పేసి, హమాస్ సంస్థకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద ఖతర్లోకి వెళ్ళి బాంబు వర్షం కురిపించి దాడి చేశాడు.
అవును.
దాడి చేస్తే అది ఖతర్ వాళ్ళు హట్ అయ్యారు. మరి ఇది మరొక యుద్ధంగా మారే అవకాశం ఉందని ట్రంప్ పిలిపించి క్షమాపణ ఏదో చెప్పించాడు. అంటే నేనే క్షమాపణ చెప్పించాను అని ట్రంప్ ఎన్కాష్ చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు అక్కడ ఆ ఫోటోలో ఏం కనపడుతుంది? ట్రంప్ ఒళ్ళో ఒక ఫోన్ కనపడుతుంది.
అవును.
ఖతర్ మన ఖతర్ వాళ్ళతో మాట్లాడుతున్నట్టు నెతన్యాహు, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఒక ఫోన్ పట్టుకొని మాట్లాడుతున్నట్టు, చేతిలో పేపర్ ఉన్నట్టు కనపడతా ఉంది. అంటే ఏంటి, నేనే స్క్రిప్ట్ ఇచ్చి చదివించానని ఇండైరెక్ట్గా చెప్పుకుంటున్నాడు. ఇండైరెక్ట్గా తను చెప్పుకోవడంతో పాటు ఎవరిని బ్లేమ్ చేస్తున్నాడు? తన మాట నమ్మి క్షమాపణ చెప్పిన పాపానికి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుని బ్లేమ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఒక దేశ ప్రధానబ్బా ఇజ్రాయెల్ ప్రధాని తన స్క్రిప్ట్ చూసి చదువుతున్నాడు అని ప్రపంచానికి చెప్పుకోవాలి అనుకోడుగా, ఆఫ్ the record అదే జరగవచ్చు కాక.
అనుకో
కానీ ఏదో ట్రంప్ స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదువుతున్నాడు అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి ఎక్స్పోజ్ కావాలని కోరుకోడు కదా.
అవును.
అదొక ఇంటర్నల్ థింగ్, ఒక ఇంటర్నల్ ఇష్యూ.
అవును.
ఆ ఇంటర్నల్ ఇష్యూని ఎక్స్టర్నల్ చేసి నెతన్యాహు యొక్క క్రెడిబిలిటీని, అతని పరువుని ప్రపంచం ముందు తీశాడు ట్రంప్ తన శాంతి బహుమతి కోసం.
ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి ఎవరైనా శాంతి బహుమతి ఇస్తారా?
ఇవ్వరు.
ఇది ఒక బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ కదా. నాకు ఇవ్వకపోతే మీ అందరి జీవితాలు బయట పెడతా, మీ అందరికి సంబంధించిన రహస్యాలు బయట పెడతా. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఇతను ఏదో గౌరవం ఇచ్చాడు, అమెరికా అధ్యక్షుడు రాసిచ్చిందని అతను ఏదో ఖతర్ ప్రధానికి చెప్పాడు, రాసిచ్చిందనే చెప్పుండొచ్చు కాక, నిజమే కావచ్చు కాక, అదే నాలుగు గోడల మధ్య జరిగింది.
ఆ నాలుగు గోడల మధ్య జరిగింది అక్కడే ఉంటే బాగుంది.
అది ఆయా దేశాల అంతరంగిక వ్యవహారం, ఆయా స్థాయిల్లో ఉండేటువంటి అంతరంగిక వ్యవహారం. ఆ స్థాయిలో ఉండేటువంటి అంతరంగిక వ్యవహారాన్ని బట్టబయలు చేసి ఇజ్రాయిల్ పరువుని, నెతన్యాహు పరువుని ప్రపంచం ముందు తీశాడు కదా ట్రంప్. ఎందుకు? తన శాంతి బహుమతి కోసం. ఇలా బ్లాక్మెయిలింగ్ చేసేవాళ్ళని, ఇలా బాంబులు వేసేవాళ్ళని, ఇలా బెదిరించే వాళ్ళని, ఆర్థిక వ్యవస్థను కూల్చేసే వాళ్ళని, ప్రపంచాన్ని అస్థిరతకి అశాంతికి గురి చేసేవాళ్ళు వాళ్ళకి నోబెల్ శాంతి బహుమతి ఇస్తారా?
ఆర్థిక వ్యవస్థలను కూల్చేసేవాళ్ళని.
అసలు నిజంగా శాంతికి గురి చేసిన వాళ్ళకే దిక్కులేదు స్వామి అని చెప్పేసి అని చెప్పారు.
అదే కదా.
ఇంకోటి, మన దేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, ఆయన ఆ టైంలో అని మనకి ఇండిపెండెన్స్ వచ్చిన కొత్తలో ప్రపంచం రెండుగా చీలిపోయింది. ఒకవైపు అమెరికన్ సామ్రాజ్యవాదం, ఇంకోవైపు సోవియట్ యూనియన్ సం సౌమ్యవాదం. ఈ రెండుగా చీలిపోయినటువంటి వ్యవస్థలో ఈ వీళ్ళ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నుంచి మెయిన్ యుద్ధంగా ముదురుతున్నటువంటి ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం అని మనం చూసాం కదా. ప్రపంచం రెండుగా చీలిపోయి ప్రచ్ఛన్న యుద్ధం ఉన్నటువంటి పరిస్థితుల్లో అలీన దేశాలని చెప్పేసి అలీన ఉద్యమాన్ని దాన్ని స్టార్ట్ చేసి మూడో శక్తిని తయారు చేసి ఈ రెండింటికి ప్రత్యామ్నాయంగా ఒక వ్యవస్థను నిర్మించి శాంతియుత పద్ధతుల్లో మనం ఉండాలి, దేశాల మధ్య యుద్ధం కరెక్ట్ కాదు అని ఒక సంకేతాన్ని అలీన దేశాలను ఏర్పాటు చేసి అలీన ఉద్యమాన్ని స్టార్ట్ చేసి మన దేశ ప్రధాని నెహ్రూ గారు ప్రపంచానికి సంకేతాలు పంపించాడు. నెహ్రూ గారికి వచ్చింది శాంతి బహుమతి?
లేదు.
గాంధీ గారికి రాలేదు, నెహ్రూ గారికి రాలేదు. ఏ వీళ్ళు నిజంగా కృషి చేశారు, మన కళ్ళ ముందు వాళ్ళ కృషి కనపడతా ఉంది.
అవును.
మూడవ ప్రత్యామ్నాయం ఆ రోజుగా అలీన దేశాలు అనేటువంటి కాన్సెప్ట్ కనపడతా ఉంది. గాంధీ గారు చేసిన శాంతియుత ఉద్యమం, దాని ఆధారంగా మార్టిన్ లూథర్ కింగ్ అమెరికాలో చేసిన ఉద్యమం, ఈవెన్ దో అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నట్టు భారతదేశానికి వచ్చి దాన్ని ఒప్పుకున్న విషయం మన కళ్ళ కనపడతా ఉంది.
అవును.
దానివల్ల రిజల్ట్ కనపడతా ఉంది, రిజల్ట్ కనపడతా ఉంది.
అవును.
ఒక నల్ల జాతీయుడు అమెరికా అధ్యక్ష పీఠం మీద కూర్చున్నాడు because of Gandhi బోధనలు. ఒక రిజల్ట్ కనపడతా ఉంది. ఏదో మన దేశానికి ఇండిపెండెన్స్ రావటం మాత్రమే నేను చెప్పట్లే. అమెరికా ప్రెసిడెంట్లో శ్వేత జాతీయుడు మాత్రమే ఉండాలి, తెల్ల జాతీయుడు మాత్రమే ఉండాలి అనేటువంటి ఒక భావాజాలాన్ని కప్పిపెట్టి ఒక నల్ల జాతీయుడు ఆ పొజిషన్లో కూర్చోవడానికి గాంధీ గారి బోధనలు కారణమైనవి
అవును, ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్గా. సో నీకు మన దేశాల్లో గాంధీ గారు గొప్పడు, మన దేశాన్ని స్వతంత్రం గాంధీ గారి వల్ల వచ్చింది అనేది నేను చెప్పదలుచుకోలేదు కదా, మనందరికీ తెలిసిన విషయమే.
అవును.
కానీ అమెరికాలో కూడా మన గాంధీ గారి ప్రభావం పడింది అని చెప్పడానికి మరి గాంధీ గారికి ఇవ్వాలిగా.
అవును.
ఇప్పుడు మనం అడగాలి, యాక్చువల్గా ట్రంప్ గారు అడగాల్సింది, మాకెందుకు ఇవ్వలేదు, మాకెప్పుడు ఇస్తారు, మా వాళ్ళకి ఇవ్వండి, అని మనం అడగగలగాలి. కాబట్టి ఏది ఇంకోటి ఏంటంటే శాంతి అంటే గుర్తొచ్చేది భారతదేశం, శాంతికి నిలయం భారతదేశం. మన దేశస్తులకి నోబెల్ శాంతి బహుమతి రావాల్సినటువంటి అవసరం ఉందని నా ప్రగాఢమైన భావన. ట్రంప్కి ఇవ్వాలా లేదా అనేటువంటిది నోబెల్ శాంతి బహుమతి ఇచ్చేటువంటి కమిటీ నిర్ధారించుకుంటుంది. దాని మీద ఆయన కావాలనుకుంటే అది రాదు, వద్దనుకుంటే ఆగదు. నిజంగా ఆయన ఆ నోబెల్ శాంతి బహుమతితో గనక సంబంధం లేకుండా శాంతి కోసం కనుక గుర్తు ఆయన కృషి చేస్తే ఆ బహుమానం వచ్చినా రాకపోయినా ప్రపంచం ఆయన గుర్తిస్తుంది, ఆయన తప్పటి కొట్టింది.
ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారు. యా, సో ఇది కట్టా కార్తిక్ గారి అనాలిసిస్. చూస్తున్నాండి ManamTV.